హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. ఈరోజు వీడియోలో అయితే నేను ఒక ఇంపార్టెంట్ టాపిక్ గురించి డిస్కస్ చేయాలనుకుంటున్నానండి. ఎవరైతే కంప్యూటర్ ఎంబ్రాయిడరీ మిషన్స్ ఉన్నాయో వాళ్ళందరూ ఫేస్ చేస్తున్న ప్రాబ్లం గురించి నేనైతే డిస్కస్ చేస్తాను ఈరోజు అయితే. ఇంకా వీడియోస్ చేయక చాలా రోజులు అవుతుంది కదండి. ఒక పెద్ద ఇష్యూ అయితే జరిగింది, దాని నుంచి నేను కోలుకోవడానికి టైం అయితే పడుతుందండి. నాకు ఏం చెప్పాలో ఎలా చెప్పాలో కూడా అర్థం కావడం లేదు. నేను వర్క్లు కూడా అంటే నేను ఇప్పుడు దాదాపు 5 మంత్స్ నుంచి నేను వర్క్ కూడా చాలా అంటే చాలా తక్కువ చేశాను. ఏవైనా అంటే అంతకుముందు తీసుకున్న ఉన్నాయి కాబట్టి వాటి వరకు మాత్రం వేసి ఇచ్చేసాను. అన్ని రోజులు మన దగ్గర పెట్టుకుంటే కూడా బాగుండదు కదా అని చెప్పి వాటి వరకు మాత్రం వాళ్ళకి వేసి ఇచ్చేసి, ఆ వేస్తున్నవి ఎప్పుడైనా అంటే ఛానల్కి ఏదైనా ప్రాబ్లం వస్తుందేమో అని చెప్పి ఆ వేస్తున్నవి జస్ట్ షార్ట్ వీడియోలు మాత్రం పెట్టి నేను లాంగ్ వీడియోస్ అయితే పోస్ట్ చేయలేదండి. ఇంకా నా ప్రాబ్లం తెలిసిన వాళ్ళందరూ నాకైతే చాలా హెల్ప్ చేశారు, అంటే సపోర్ట్గా ఉన్నారనమాట. మీరు నాతో మాట్లాడడము, మీరు ఆ సిచ్యువేషన్ నుంచి బయట వస్తే కానీ మీరు కోలుకోలేరు అని చెప్పి చాలామంది అయితే నాకు హెల్ప్ చేశారు. ఇప్పుడు అడుగుతున్నారు, మీరు వీడియోస్ పెట్టండి, ఎందుకు వీడియోస్ పెట్టడం లేదు, ఏదైనా పనిలో అయినా పడితే కొంచెం మనసు డైవర్ట్ అవుతుంది కదా అని చాలామంది అయితే చెప్పారండి. చాలా thanks అండి అందరికీ కూడా. ఇంకా నేను సెకండ్ మిషన్ తీసుకున్నది జస్ట్ ఒక్క వీడియో పెట్టాను అంతే. దాని గురించి కూడా మీకు పూర్తి డీటెయిల్స్ అయితే కూడా ఇవ్వలేకపోయాను. నేను ఫేస్ చేస్తున్న ప్రాబ్లం గురించి చెప్పాలనుకుంటున్నాను. ఏంటంటే ఇప్పుడు ఆన్లైన్లో హెవీ వర్క్ బ్లౌజెస్ కూడా చాలా తక్కువకే దొరికేస్తున్నాయి విత్ క్లాత్తో సహా. ఇది ప్రతి ఒక్కరూ ఫేస్ చేస్తున్న ప్రాబ్లం. ఏంటంటే అక్కడ వీడియోస్ తీసుకొచ్చి ఇక్కడ చూపించి మన మిషన్స్లో అది దాదాపు హెవీ వర్క్ అయితే అంటే ఆల్ ఓవర్ వర్క్ 2 days పడుతుంది. అలాంటివి కూడా తీసుకొచ్చి మీరు అక్కడ 650, 700 లేదా 550, 450 అలా దొరికేస్తుంటే చాలామంది అయితే ఆ వీడియోసే తీసుకొచ్చి మీరు కూడా ఇదే వర్క్ ఈ కాస్ట్కి వేయండి అని చెప్పి చాలామంది అయితే అడుగుతున్నారు. అక్కడైతే అది 12 హెడ్స్, 10 హెడ్స్, దాదాపు 20 హెడ్స్ ఉంటాయండి. అట్లాంటి వాటిలో అయితే ఒక డిజైను మనం ఇక్కడ ఒక బ్లౌజ్ వేసినంత సమయంలో అక్కడ అయిపోతుంది, ఒకేసారి 20 బ్లౌజెస్ వచ్చేస్తాయి. అట్లాంటివి అయితే మనం కొంచెం తక్కువకి ఇచ్చినా సెట్ అయిపోతుంది. కానీ ఇట్లాంటివి ఇవ్వాలంటే ఒక బ్లౌజ్ వచ్చి 2 days పట్టేది మనం 650, 750కి వేయాలంటే ఎలా పాసిబుల్ అవుతుంది? ఇన్ని లక్షల మిషన్ పెట్టి అంత తక్కువకు వర్క్ వేయాలని చాలామంది అయితే ఫీల్ అవుతున్నారు. చాలా మెసేజెస్, చాలా కాల్స్ అయితే చేస్తున్నారు. మన పరిస్థితి ఏంటంటే ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది అని చెప్పి కూడా చాలామంది అడుగుతున్నారు, మీరు వీడియోస్ అయితే పెట్టండి అని చెప్పి. ఇవన్నీ చూస్తుంటే నాకే ఎక్కువ ఆలోచన వచ్చేస్తుందండి. అంటే నేను 2 మిషన్స్ పెట్టుకున్నాను కదా, ఇలా ఉంటే మనం వర్క్ వేయగలుగుతామా లేదా, ఫ్యూచర్లో ఏమైనా ప్రాబ్లం వస్తుందా, నేను కూడా ఒక మిషన్ తీసేసి ఒకటే పెట్టుకుంటే బాగుంటుందా అనే ఆలోచన కూడా నాకు కూడా వచ్చేస్తుంది. అంటే ఇట్లా జరుగుతున్న సిచ్యువేషన్ బట్టి నాకు ఆ ఆలోచన వస్తుంది. నేను ఏం చేయాలో ఒకసారి మీరే కామెంట్ కూడా చేయండి. నాకైతే తోచడమే లేదు ఏం చేయాలా అనేది కూడా. ఇంకా అంత తక్కువకి వర్క్లు వేసి అమ్మేస్తుంటే ఇది వర్క్ వేసే వాళ్ళకే కాదండి, మిషన్ సేల్ చేసే వాళ్ళకు కూడా ప్రాబ్లమే అనమాట. ఇప్పుడు ఇంకా కాంపిటీషన్ ఎక్కువైపోయి మిషన్ సేల్ చేసే వాళ్ళు కూడా చాలామంది అయితే ఉన్నారు కాబట్టి వాళ్ళకు కూడా ప్రాబ్లమే. ఎవరైనా కొత్తగా మిషన్ తీసుకోవాలనుకునే వాళ్ళు కూడా ఆలోచిస్తారు. అంటే మనం ఇప్పుడు దాదాపు 3 to 4 5 lakhs అలా పెడుతున్నాం కదా, ఇంత పెడితే మనకు బయట ఇంత తక్కువ దొరుకుతున్నాయి, మన పరిస్థితి ఏంటి, కొత్తగా స్టార్ట్ చేస్తున్నాం బిజినెస్, ఇన్ని లక్షలు పెట్టి మనకు వర్క్ వస్తుందా లేదా అంటే కొత్తగా ఎంక్వైరీస్ కోసం కాల్ చేసేవాళ్ళు ఇలా అడుగుతున్నారు. వాళ్ళకి ఏం సమాధానం చెప్పాలో నాకేం అర్థం కావడం లేదు. అంటే మా పరిస్థితే ఇలా ఉంటే కొత్తగా మిషన్స్ తీసుకొని వర్క్ స్టార్ట్ చేసుకోవాలా అనే వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది అని నేను వాళ్ళకి, వాళ్ళు అడుగుతుంటే నన్ను మీకు ఎక్స్పీరియన్స్ కదా మేడం, మీరు ఏదో ఒకటి చెప్పండి అని అడుగుతుంటే నేను వాళ్ళకి ఏం సమాధానం చెప్పాలో కూడా నాకైతే అర్థం కావడం లేదు. కొంచెం అంటే మీ దగ్గరికి వచ్చిన వాళ్ళకి మీరు ఏదో ఒక విధంగా సర్ది చెప్పుకొని మీ వర్కులకైతే మీరు డిమాండ్ రేట్లు అయితే మాత్రం తగ్గించకండి. మీరు ఏం చెప్తారు అంటే మనకు ఇప్పుడు రెడీమేడ్ బ్లౌజెస్ ఉంటాయి. రెడీమేడ్ బ్లౌజెస్ తీసుకుంటే ఆ ఫిట్టింగ్ ఎలా ఉంటుంది, మనం టైలర్ దగ్గరికి ఇచ్చి మన మెజర్మెంట్కి స్టిచ్చింగ్ చేయించుకుంటే బ్లౌజ్ ఎలా ఉంటుంది అన్న ఒక ఉదాహరణ చెప్పినా కూడా వాళ్ళు అర్థం చేసుకుంటారు. అంత తక్కువ కాకపోయినా మీకు రీజనబుల్ అనిపించి మీకు వర్తబుల్ అనిపిస్తే మీరు ఆ వర్కులు చేసుకుంటూ వెళ్ళండి అని అయితే నేను చెప్పగలుగుతానండి. చాలామంది అయితే ఇదే ప్రాబ్లమే ఫేస్ చేస్తూ రోజుకు ఒకరు ఇద్దరు మెసేజెస్ కానీ మన పరిస్థితి ఏంటి అని చెప్పి చాలామంది అయితే నాకు మెసేజెస్ కానీ కాల్స్ కానీ చేస్తూనే ఉంటారండి. ఆ వీడియో షేర్ చేసి చూడండి మేడం ఇంత తక్కువగా అమ్మేస్తున్నారు, మన పరిస్థితి ఏంటి, ఇదే మాట ఎక్కడ చూసినా ఎవరి నోటి నుంచి వచ్చినా. ఈ మిషన్స్ సేలింగ్ కూడా ఎక్కువైంది అంటే మిషన్స్ కొనే వాళ్ళు కూడా చాలామంది కొనేస్తున్నారు. కొందరైతే చెప్తుంటారు ఒక వీధిలో 10 మిషన్స్ ఉంటాయని చెప్పి. ఒక వీధిలో మీరే చెప్పండి ఎన్ని ఇండ్లు ఉంటాయి. అట్లా మిషన్స్ అయితే ఎక్కువ అయిపోతున్నాయి. ఇలా ఆన్లైన్లో తక్కువ అమ్మేసే వాళ్ళు ఎక్కువ అయిపోతున్నారు. కానీ ఒక్కొక్కసారి అనిపిస్తుంటుంది ఎవరి స్వార్థం వాళ్ళు చూసుకుంటేనే ముందుకెళ్తారు అనే ఫీలింగ్ కూడా ఒక్కొక్కసారి వచ్చేస్తుంది నాకు. ఇంకా నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my channel. Bye.